హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. Lovers, selection, healthy choices. Bottom of the deck వచ్చి ట్విన్ ఫ్లేమ్స్, కట్ డౌన్ తీసుకుందామండి. కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను, ఒకసారి చెక్ చేసుకుందాం. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. Not enough. మీ వ్యక్తి మనసులో ప్రధానంగా ఉన్న భావన వారు మీకు సరిపోతారా లేదా అన్న భావన కనిపిస్తుంది. వారి ప్రేమ మీకు సరిపోదేమో అనిపిస్తుంది. వారి ఎఫెక్ట్స్ తక్కువైనాయేమో అనిపిస్తుంది. మీరు ఇంకెవరినైనా ఇష్టపడుతున్నారా అని ఫీల్ అవుతున్నారు. ఈ ఆలోచనలతో నైట్ టైము వారు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారండి. బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం సెల్ఫ్ డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి వారికి.
Key on a ring. వారు ఒక నిర్ణయానికి వచ్చి ఆగిపోయినట్టుగా కనిపిస్తున్నారండి. ఈ రిలేషన్కి కమిట్ అవ్వాలా లేదా ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా చూడాలా అని ఆలోచిస్తున్నారు. ఆ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు వారు. నైట్ టైము వారి ఆలోచనలో మీరు స్పెషల్గా ఉన్న పూర్తిగా లాకిన్ అవ్వటానికి భయపడుతున్నారండి. పిక్చర్. లేట్ నైట్లో వారు ఎక్కువగా మీ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీతో గడిపిన క్షణాలు, మీ ఫోటోలు, మీతో మాట్లాడిన మాటలు, మీ ఇద్దరి నవ్వులు అవి ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీ మెమరీస్ వారిని సంతోషపెట్టడమే కాకుండా బాధను కూడా పెంచుతున్నాయండి. సెడక్షన్. వారిలో టెంప్టేషన్స్ ఉన్నాయండి. అటెన్షన్ కావాలన్న కోరిక ఉంది. ఎవరినో ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. నైట్ టైం వారు ఇది నిజమైన ప్రేమ కాదేమో, తాత్కాలికమైన ఆనందమేమో అని ఫీల్ అవుతున్నారు. మీ వ్యక్తి ఇంటిమసీ అంటే భయం అండి వారికి. దగ్గర అవ్వాలనుకుంటారు, కానీ దగ్గరైన వెంటనే వెనక్కి తగ్గిపోతారు. లేట్ నైట్లో వారు ఏమనుకుంటున్నారంటే, ఎందుకు నేను పారిపోతున్నానంటే వారు ఎందుకు పారిపోతున్నారు అనేది వారికి అర్థం కావట్లా. వారిలో ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ వాళ్ళని అలసిపోయేట్టు చేస్తుందన్నమాట. ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సైలెంట్గా డిస్టెన్స్ పాటిస్తూ సెపరేషన్ గురించి చెప్తుందండి. మాట్లాడకుండా ఉండటం, రిప్లై ఇవ్వలేకపోవటం, ఎమోషనల్గా వాల్ కట్టుకోవటం, ఇవన్నీ వారు నైట్ టైము ఆలోచించుకుంటున్నారన్నమాట. ఈ సైలెన్స్ వల్ల నష్టపోతుంది తనే అని వారు ఫీల్ అవుతున్నారు. ఈగో ఫియర్స్ వల్ల వారి ప్యాటర్న్ రిపీట్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. వారి ఈగో వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని వారు ఫీల్ అవుతున్నారండి.
ఇది సెల్ఫ్ రియలైజేషన్ కార్డ్ అండి. వారిని వారు చూసుకుంటున్నారు. వారి తప్పులేమిటి, వారు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, వారిని వారు ఎలా హీల్ చేసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. వారి లోపల ఉన్న నెగిటివ్ని మార్చుకోవాలని ట్రై చేస్తున్నారు. వారి లోపల మార్పులు తీసుకురావాలని వారు ఆలోచిస్తున్నారు. కాఫీ కప్, మీతో మాట్లాడాలని ఉంది, మీతో క్యాజువల్ కన్వర్జేషన్ చేయాలని ఉంది, మరలా కనెక్ట్ అవ్వాలి, ఆ ఫీల్ రావాలి అని కోరుకుంటున్నారు. ఇవన్నీ వారు మెసేజ్ ద్వారా మీకు పెడితే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచిస్తున్నారు అనమాట. మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నారు, ఫ్రెండ్ త్రూ ఫ్రెండ్షిప్ ద్వారా మూవ్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీరు వారికి అలవాటుగా మారిపోయారండి. మీ ప్రెజెన్స్, మీ మాటలు, మీ ఎనర్జీ ఇవి లేకుండా వారు ఖాళీగా ఫీల్ అంటే ఉండలేకపోతున్నారు. వారు ఈ అటాచ్మెంట్ని హెల్దీగా తీసుకెళ్లాలన్నా వారికి భయాలు ఎక్కువగా ఉన్నాయండి. ఆ భయాల వల్ల ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. ఇది చాలా పవర్ఫుల్ కార్డ్ అండి. వారిలో అకస్మాత్తుగా రియలైజేషన్ జరుగుతుంది. మీ ప్రేమ అంటే వారు చాలా ఇష్టపడుతున్నారు. మీ భావాలు నిజమైన భావాలని ఫీల్ అవుతున్నారు. లేట్ నైట్లో వారి హృదయం ఏం చెప్తుందంటే, వారి జీవితంలో మిమ్మల్ని కోల్పోతే వారి హృదయం ఖాళీ అవుతుంది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మీరే తన సోల్మేట్ అని వారు అనుకుంటున్నారు అనమాట. ఇంకేం చెప్పుకోవచ్చు అంటే, వారు మారాలనుకుంటున్నారు. వారిలో ఉన్న టాక్సిక్ హ్యాబిట్స్ని తగ్గించాలనుకుంటున్నారు. నిజాయితీగా ఉండాలి, వారి ఈగోని వారు వదిలేసేయాలి, ఈసారైనా సరిగా చేసి మేము ముందుకు రావాలి అని వారిలో వారు ప్రామిస్ చేసుకుంటున్నారండి. వారిని వారు ప్రేమించుకుంటున్నారు, సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు, సంతోషంగా ఉండటానికి ఫీల్ అవుతున్నారు, ఉండటానికి ట్రై చేస్తున్నారు. వారిలో నెగిటివ్ని మార్చుకోవాలని చూస్తున్నారు. ట్విన్ ఫ్లేమ్స్, ఇది డీప్ సోల్ కనెక్షన్ అండి. మిర్రర్ లాగా కనిపిస్తుంది వారికి.
అంటే మీరేం ఆలోచించుకుంటే వారు కూడా అదే ఆలోచిస్తున్నారు. ఒకరిని ఒకరు ఇగ్నోర్ చేయటం లేదు, చేయలేరు కూడా. డిస్టెన్స్ ఉన్న బాండ్ తగ్గలేదు అని చెప్పి అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని అర్థం చేసుకోవాలని ట్రై చేస్తున్నారండి. మీ కనెక్షన్ సాధారణమైన కనెక్షన్ కాదనుకుంటున్నారు. ఒక్కోసారి మీరు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారు. వారి ఆలోచనలకి మీ ఆలోచనలు పూర్తిగా ఆపోజిట్గా ఉంటాయని ఫీల్ అవుతున్నారు. బ్యాలెన్స్డ్గా ఉండాలి, రీయూనియన్ అవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే మనకి ఈ కనెక్షన్లో మీ పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే, వారిలో చాలా గందరగోళం పరిస్థితి కనిపిస్తుందండి. భయం ఉంది, ప్రేమ ఉంది, రిగ్రెట్ ఉంది, మారాలనే కోరిక ఉంది. వారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. కానీ వారి లోపల ఉన్న వూండ్స్ వల్ల ముందుకు రావటానికి ఆలస్యం చేస్తున్నారని కనిపిస్తుందండి. సమయం వచ్చినప్పుడు మాట తప్పకుండా వస్తుంది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షను మనకి ఎలా కనిపిస్తుందంటే కార్మిక్ ప్లస్ సోల్ కనెక్షన్ అనిపిస్తుందండి. పేషెన్స్ చాలా అవసరం ఈ కనెక్షన్లో. వారు యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూస్తే మీ వ్యక్తి యాక్షన్ తీసుకోవటం అకస్మాత్తుగా జరుగుతుందండి. కానీ అది లోపల చాలా రోజులుగా వారు అనుకుంటున్నారనమాట యాక్షన్ తీసుకోవాలని. ఇప్పుడైతే వారు భయం, ఈగో, కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ వారు ఒంటరిగా ఉన్నప్పుడు స్ట్రాంగ్గా రియలైజేషన్ను కలుగుతుంది వారికి. ఈ రీడింగ్ చూసినట్లయితే వారు మీ థాట్స్ నుంచి బయటికి రాలేకపోతున్నారండి. ఎమోషనల్గా లో ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని పూర్తిగా కోల్పోతామన్న భయం వారిలో కలిగినప్పుడు మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, లేదంటే పర్సనల్గా కన్సల్ట్ అవ్వాలి అని వారు ఫీల్ అవుతున్నారు. తొందరపడకూడదు, ఆలస్యమైన సరైన టైంలో తప్పకుండా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి వారు అనుకుంటున్నారండి. ఈ కనెక్షన్ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది అని చూసినట్లయితే మనం సాధారణంగా ఈ రిలేషన్షిప్లో మనకి కార్మిక్ కనిపిస్తుంది, సోల్ కనెక్షన్ కనిపిస్తుందండి. ఒకసారి బ్రేక్ అవ్వచ్చు, లేదంటే సైలెంట్గా ఉంటే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా వారు నిజాల్ని తెలుసుకొని మరలా ఇద్దరు క్లారిటీగా ముందుకు అడిగేసే అవకాశం ఉందండి. బాండ్ మాత్రం పూర్తిగా కట్ అవ్వదని కనిపిస్తుంది. డిస్టెన్స్ ఉన్న ఎనర్జీ కనెక్ట్ అయ్యే ఉంటుంది అని చెప్పి మనకు తెలుస్తుంది అన్నమాట. అదే లవర్స్ అయితే ఎలా ఉంటారు అంటే డీప్ ఎమోషనల్ బాండ్ ఉంటుందండి. స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంటుంది. ఒకరినొకరు వదిలేయలేని ఫీలింగ్ కనిపిస్తుందండి. ఒక్కొక్కసారి మీ ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ వస్తాయి. సైలెన్స్ పీరియడ్స్ కూడా కనిపిస్తుంది అన్నమాట. సడన్గా మూడ్ చేంజెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయలేరు, కానీ లోపల ఇంటెన్స్ ఉంటుంది, ప్రేమగా ఉంటారు. గ్రాడ్యువల్లీ వారు ఓపెన్ అవుతారు, కానీ సైలెంట్గానే ఎక్కువగా కనిపిస్తుంది. మీకు లవర్స్కి అయితే మ్యారేజ్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటారు అంటే, మ్యారేజ్ అయ్యాక లైఫ్ మారుతుందండి. రెస్పాన్సిబుల్ పీపుల్ అవుతారు, లాయల్టీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఫ్యామిలీ ఓరియంటెడ్గా తయారవుతారన్నమాట. ఒకరి మీద ఒకరు డిపెండ్ అవుతారు ఎమోషనల్గా. ఎమోషన్స్ బయటికి చెప్పరు, కానీ స్ట్రెస్ వచ్చినప్పుడు చాలా సైలెంట్ అవుతారనమాట. మ్యారేజ్లో ఒకరినొకరు విడిచిపెట్టి ఉండటం కానీ అలా జరగదు. ఒకరినొకరు విడిచిపెట్టి పారిపోరనమాట, మీతోనే నిలబడతారు. ఇది స్లోగా స్టార్ట్ అయినా లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్ అవుతుందండి లవర్స్కి అయితే. ఫైనల్గా వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారండి, కానీ భయపడుతున్నారు. యాక్షన్ ఆలస్యం అవుతుంది, కానీ తప్పకుండా వస్తుందండి. ఈ కనెక్షను ఒక రకంగా టెస్ట్ చేస్తుంది అన్నమాట మిమ్మల్ని, పేషెన్స్ నేర్పిస్తుంది, చివరికి మెచ్యూరిటీ వస్తుంది అని చెప్పి కనిపిస్తుంది అన్నమాట మనకి కార్డ్స్లో. మీ రోల్ ఏంటి? మీరు కామ్గా ఉండటం, ఫోర్స్ చేయకుండా ఉండటం మీరు చేయగలిగితే వారు మీకోసం రియలైజ్ అయ్యి ముందుకు రావటం జరుగుతుందండి. ఇలా కనిపిస్తున్నాయండి ఈరోజు రీడింగ్లో. మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, త్రూ వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.